ఒకటి పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి నలభై ఎనిమిది తొలి కాశ్మీర్ యుద్ధం. కారణం: మహారాజా హరిసింగ్ భారతదేశంతో విలీనానికి ఒప్పుకోవడంతో పాకిస్తాన్ తరఫున పశ్టూన్ మిలిటెంట్లు కాశ్మీర్లోకి చొరబడటంతో యుద్ధం ప్రారంభమైంది. ఫలితం: భారత్ ఆ ప్రాంతాన్ని కాపాడి అన్జోక్యంతో యుద్ధం ముగిసింది. ఫలితంగా కాశ్మీర్ను భారత్ మరియు పాకిస్తాన్ రెండూ పాక్షికంగా నియంత్రించాలన్న స్థితి ఏర్పడింది. రెండు పంతొమ్మిది వందల అరవై ఐదు రెండవ కాశ్మీర్ యుద్ధం. కారణం: పాకిస్తాన్ ఓపరేషన్ జిబ్రాల్టర్ పేరుతో గుప్తచర్యలు జరిపి స్థానిక తిరుగుబాటు రెచ్చగొట్టే ప్రయత్నం చేసింది. ఫలితం: భారత్ విస్తృతంగా ఎదురు దాడి చేసి పాకిస్తాన్ ప్రాంతాల్లోకి ప్రవేశించింది. యుద్ధ ముగింపు: తాష్కెంట్ ఒప్పందం (సోవియట్ యూనియన్ ఆధ్వర్యంలో) సైనిక స్థితిని పునరుద్ధరించారు. మూడు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఇండో-పాక్ యుద్ధం (బంగ్లాదేశ్ యుద్ధం). కారణం: తూర్పు పాకిస్తాన్ ఇప్పటి బంగ్లాదేశ్ లో పాక్ సైన్యం దాడులు, మానవహక్కుల ఉల్లంఘనలతో భారతదేశం కలగజేసుకుంది. ఫలితం: భారత్ విజయం సాధించి తొంభై వేలు పాక్ సైనికులను పట్టుకొంది. చరిత్రాత్మక పరిణామం: బంగ్లాదేశ్ అనే కొత్త దేశం ఏర్పడింది. నాలుగు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది కార్గిల్ యుద్ధం. కారణం: పాక్ సైన్యం, మిలిటెంట్లు గుప్తంగా ఎల్ఓసి దాటి భారత భూభాగంలోకి చొరబడారు. భారత స్పందన: ఓపరేషన్ విజయ్ ద్వారా భారత సైన్యం ఘన విజయం సాధించింది. ఫలితం: పాక్ దళాలు వెనక్కు వెళ్లాల్సి వచ్చింది. అంతర్జాతీయంగా పాకిస్తాన్ ఒంటరిపడింది. ముగింపు: ఈ నాలుగు యుద్ధాల్లో ప్రతిసారి భారత్ వ్యూహాత్మకంగా పైచేయి సాధించింది. ప్రతి యుద్ధం అనంతరం పాకిస్తాన్ అంతర్గతంగా, అంతర్జాతీయంగా నష్టపోయింది.